Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Present ఎటు చూసినా ఎలక్షన్స్ హడావుడి జరుగుతూ ఉందండి. అటు అసెంబ్లీ ఎలక్షన్స్, ఇటు సైడ్ పార్లమెంట్ ఎలక్షన్స్ అన్నీ ఒకేసారి రావడం, అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు వైపులు చాలా బిజీ షెడ్యూల్స్తో ఎలక్షన్ క్యాంపెయినింగ్ అనేది జరుగుతూనే ఉంది. సో ఇవాళ మనం పవన్ కళ్యాణ్ గారి గురించి చూద్దాం. పవన్ కళ్యాణ్ పొలిటికల్ కెరీర్ ఎలా ఉంది, అసలు పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఎలా స్టార్ట్ చేశారు అనే దాని గురించి డీటెయిల్ డిస్కషన్ చేద్దాం. పవన్ కళ్యాణ్ పొలిటికల్ కెరీర్ గురించి తెలుసుకునే ముందు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒకసారి తెలుసుకుందామండి. పవన్ కళ్యాణ్ జస్ట్ అది స్క్రీన్ నేమ్ అండి. అసలు ఒరిజినల్ నేమ్ కొణిదెల కళ్యాణ్ బాబు. తను యాక్టర్గా, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, స్క్రీన్ రైటర్గా, ఫిలాంథ్రపిస్ట్గా అండ్ పొలిటీషియన్గా మనకి పవన్ కళ్యాణ్ గారి గురించి మనకి తెలుసండి. తన యాక్టింగ్ డెబ్యూట్ అనేది 1996లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయితో తన యాక్టింగ్ కెరియర్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తూ ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, స్క్రీన్ రైటర్గా, రైటర్గా తన యొక్క ఫిలిం కెరియర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మనకి ఇండియాస్ టాప్ 100 ఫోర్బ్స్ అనేది ఎప్పుడు ఫోర్బ్స్ కంపెనీ వాళ్ళు టాప్ 100 సెలబ్రిటీ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటారు. దాంట్లో 26th position 2013లో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అండ్ 69th position 2017లో వచ్చారు. 24th position 2018లో వచ్చారు. ఇలా Forbes top 100 celebrities list release చేసేటప్పుడల్లా పవన్ కళ్యాణ్ గారికి సపరేట్ ఫ్యాన్ బేస్తో ఒక పొజిషన్ అనేది వస్తూనే వచ్చింది. అండ్ ప్రొడ్యూసర్గా తను Anjana productions and Pawan Kalyan creative works అనే బ్యానర్స్ మీద తను ఫిలిం ప్రొడ్యూసింగ్ చేయబోతున్నారు. అండ్ రామ్ చరణ్ గారి మీద కూడా ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తా అని అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ తన పొలిటికల్ కెరియర్ అనేది 2014లో జనసేన స్టార్ట్ చేశారు. కానీ యాక్చువల్గా తన పొలిటికల్ కెరియర్ అనేది 2008లోనే స్టార్ట్ చేశారు. ఒకసారి దాని గురించి తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ గారు 2008లోనే పొలిటికల్ కెరియర్ స్టార్ట్ చేశారండి. ప్రెసిడెంట్ ఆఫ్ yuvarajyam, వాళ్ళ బ్రదర్ స్టార్ట్ చేసిన మెగాస్టార్ చిరంజీవి గారు స్టార్ట్ చేసిన ప్రజారాజ్యం పార్టీకి ప్రెసిడెంట్ ఆఫ్ యువరాజ్యంగా ఒక యూత్ని ఒక స్టేజ్ మీదకి తీసుకురావడానికి తను ప్రజారాజ్యం పార్టీలో ఒక కీలక పాత్ర పోషించారండి. ఆ సమయంలో తన ఫిలిం షెడ్యూల్స్ ఎన్ని ఉన్నా వాటన్నిటిని క్యాన్సిల్ చేసుకుంటూ పులి సినిమాని వాయిదా చేసుకుంటూ తను తన యొక్క కెరియర్ని, తన యొక్క ఆ డేట్ షెడ్యూల్స్ అన్ని వాళ్ళ అన్న బ్రదర్ స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ కోసం చాలా అంటే చాలా కృషి చేశారండి. రోడ్ షోస్ చేశారు, పాదయాత్ర చేశారు. ఆ టైంలో చాలా దూరం నడిచారు, చాలా విషయాలు తెలుసుకొని చాలా రీసెర్చ్ చేసి చాలా కీలక పాత్ర అనేది ప్రజారాజ్యం పార్టీలో తను స్పెండ్ చేయడం జరిగింది. ఆ టైంలో తన యొక్క పొలిటికల్ కెరియర్లో తను తెలుసుకోవాల్సిన లెర్నింగ్ స్టేజెస్ అండ్ ఎలాంటి ఏం చేయకూడదు ప్రతి ఒక్క విషయం క్లియర్గా ప్రజారాజ్యం పార్టీ నుంచి చాలా ఎక్స్పీరియన్స్ పొందారని మనం చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ ప్రజారాజ్యం పార్టీ తర్వాతకి వాళ్ళ బ్రదర్, ఆ ఎలక్షన్స్ తర్వాత వాళ్ళ బ్రదర్ మెగాస్టార్ చిరంజీవి గారు తన పార్టీని కాంగ్రెస్తో మెర్జ్ చేయడం, కాసేపు అంటే కొన్ని ఇయర్స్ పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ కెరీర్కి బ్రేక్ తీసుకోవడం జరిగిందండి. ఆఫ్టర్ that ఎలక్షన్స్లో ఇంకా సమ్ చేంజెస్ రావట్లేదు, కొంచెం మదిలో చాలా తపన పడి తను 2014లో Janasena party అనేది స్థాపించడం జరిగింది. 14th March 2014లో Janasena పార్టీకి శ్రీకారం చుట్టారండి. ఆ పీరియడ్లో పవన్ కళ్యాణ్ గారిని most search Indian celebrity politician on Google search అని చెప్పి గూగుల్ వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. అంటే అర్థం చేసుకోవచ్చు జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ కెరియర్ కోసం ఎంత ఈగర్లీ వెయిట్ చేశారో మీరు అర్థం చేసుకోవచ్చు. And he founded a charitable trust అండి, కామన్ మ్యాన్ ప్రొటెక్ట్ ఫోర్స్ అని, తెలంగాణ స్టేట్ అండ్ ఆంధ్రప్రదేశ్. దాని ద్వారా చాలా బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఎంతో కృషి చేశారండి. And he also invited Harvard University అండి. హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఒక పర్సన్ని పిలుస్తున్నారంటే ఆ పర్సన్ యొక్క క్రేజ్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఇన్ బాస్టన్ యూఎస్ఏలో ఒక స్పీచ్ డెలివర్ చేయడానికి 14th edition Indian conference 2017 ఆ కాన్ఫరెన్స్ గాను పవన్ కళ్యాణ్ గారిని మన ఇండియా తరపు నుంచి పిలవడం అనేది రియల్గా Janasena పార్టీకి అదొక పెద్ద ప్లస్ అయింది ఆ టైంలో. Janasena party అంటే ఏంటి అని చెప్పి అసలు ఆ పార్టీ గురించి విధి విధానాలు ఏంటి అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి ఇజం ISM అని చెప్పి ఒక ఐడియాలజీ ఆఫ్ Janasena పార్టీగా ఒక బుక్ అనేది పవన్ కళ్యాణ్ గారు రాసి రిలీజ్ చేయడం జరిగిందండి. అండ్ 2014లో తన పార్టీ సపోర్ట్ చేసినామంటే ఆ టైంలోనే వెంటనే నేను పోటీ చేయకూడదు, ఇంకా నేను నేర్చుకోవాల్సిన స్టేజ్ చాలా ఉంది, అండ్ ఆ టైంలో ఉన్న ఎలక్టింగ్ ఓట్స్ అనేది డివైడ్ కావద్దు అని చెప్పి తను బీజేపీకి అండ్ తెలుగుదేశం పార్టీకి ఆ టైంలో సపోర్ట్ చేయడం హ్యుమానియస్ అంటే ఎంత ఘనం సపోర్ట్ చేశారంటే ఒకానొక స్టేజ్లో తన పార్టీ కూడా అంతగానం చేస్తారో చేయరో అన్న రేంజ్లో TDP కి అండ్ బీజేపీకి full swing up promotions and ప్రచార కార్యక్రమాలు ప్రతి ఒక్క దాంట్లో పాల్గొని TDP కి అండ్ బీజేపీకి ఏపీ సైడ్ నుంచి విన్ అవడానికి biggest plus point Pawan Kalyan గారు కీలక పాత్రలో పోషించారండి. దాని తర్వాతకి ఆ టైంలో అంటే TDP కి అండ్ బీజేపీకి సపోర్ట్ చేసే టైంలో కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అనే ఒక స్లోగన్తో తన యొక్క పొలిటికల్ కెరియర్లో కీలక పాత్ర TDP విన్ చేయడానికి చాలా కృషి చేశారని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ that present 2019లో తను కీలక పాత్ర తన ఓన్ పార్టీ నుంచే నేను కంటెస్ట్ కావాలని చెప్పి 2017లోనే ఫుల్ టైం politics కెరియర్లో నేను జాయిన్ అవుతున్నా, సినిమాస్కి ఇక నేను ఫుల్ స్టాప్ పెడుతున్నా అని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేసి 2018 మొత్తం Janasena party డెవలప్మెంట్స్ అండ్ తన యొక్క పొలిటికల్ కెరియర్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి చాలా కృషి చేశారు. సింగిల్గా సింగిల్ ఆర్మీగా ఒకడే ఒక సైన్యంతో జన సైనికులతో ముందుకెళ్తూ తన యొక్క పార్టీని డెవలప్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఫుల్ స్వింగ్ బిజీ అయ్యారండి. మనకి 2017లో ఫుల్ politics ఫుల్ politics గా తను దిగబోతున్నా అని అనౌన్స్ చేసినప్పటి నుంచి మనకి 11th April 2019 మనకి AP ELECTIONS అనేది జరగబోతుంది. సో దానికోసం టోటల్ 175 assembly seats గాను Janasena party 140 అసెంబ్లీ సీట్స్లో నిలబెట్టడం అండ్ బహుజన సమాజ పార్టీ నుంచి 21, ఎన్సీపీఐ సిపిఎం నుంచి 7 7 సీట్స్తో టోటల్ 175 సీట్స్ గాను వాళ్ళ సపోర్ట్స్తో Janasena party ఈసారి ఎలక్షన్స్లో నిలబడుతుందండి. Janasena party మొత్తాన్ని ఈసారి అఫీషియల్గా మనకి పవన్ కళ్యాణ్ గారి దగ్గరుండి లాంచ్ చేయడం జరిగింది. సో 11th April 2019 AP ఎలక్షన్స్లో మాత్రం Janasena party కీలక పాత్ర పోషిస్తుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా తన ఓన్గా భీమవరం నుంచి West Godavari district and Gajuwaka Visakhapatnam district నుంచి తను కంటెస్ట్ చేయబోతున్నాడు. హోప్ పవన్ కళ్యాణ్ గారు రెండిట్లో విన్ అయి అండ్ AP ఎలక్షన్స్లో కీలక పాత్ర పోషిస్తూ Janasena party 175 అసెంబ్లీస్లో సీట్స్లలో మినిమం 88 సీట్స్ ప్లస్ మాత్రం విన్ అవుతే మాత్రం కంపల్సరీ Janasena party అనేది గవర్నమెంట్ ఫామ్ చేయగలదు. హోప్ the best, ఎవరు విన్ అవుతారో చూద్దాం. అండ్ TDP కూడా 175 సీట్స్కి, YSRCP కూడా 175 సీట్స్కి కూడా పోటీ చేస్తుంది కాబట్టి ఈసారి గట్టి పోటీ అనేది AP ఎలక్షన్స్లో ఉందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. హోప్ ఎవరైతే 88 seats minimum, 88 plus seats minimum win అవుతారో వాళ్ళు కంపల్సరీ ఏపీలో మాత్రం గవర్నమెంట్ ఫామ్ చేయగలరు. All the best to Pawan Kalyan గారు. మీ political career చాలా మందికి ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు కంపల్సరీ 2019 AP ELECTIONS గాను మీరు కంపల్సరీ మీ పార్టీతో గవర్నమెంట్ ఫామ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best to Pawan Kalyan గారు.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.